సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలా అమృతం అధ్యాయం పద్దెనిమిది. షిరిడీలో ఉత్సవాలు. పల్లకి చావడి ఉత్సవం. ఒకరోజు పెద్ద వర్షం వచ్చి మసీదంతా తడిసిపోయి బాబాకు కూర్చునేందుకు చోటు కూడా లేకపోయింది. భక్తులు ఆయన్ను నాటి రాత్రికి చావడిలో ఉండమన్నారు. ఆయన అంగీకరించకపోయేసరికి పట్టుబట్టి ఆయన్ను అక్కడికి తీసుకువెళ్లారు. ఆ రాత్రి ఆయన అక్కడ విశ్రమించారు. నాటి నుంచి ఆయన ఒక రాత్రి మసీదులోనూ ఒక రాత్రి చావడిలోనూ నిద్రించేవారు. వారిని భక్తులు మసీదు నుండి చావడికి వేడుకలో వేడుకగా తీసుకువెళ్లడం క్రమంగా డిసెంబర్ పది పంతొమ్మిది వందల తొమ్మిది నాటికి అది గొప్ప చావడి ఉత్సవంగా రూపొందింది. నేటికి ఇది గురువారం రాత్రి పల్లకి ఉత్సవంగా జరుగుతోంది. ఒకప్పుడు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకి పార్సిల్ చేసి పంపారు. బాబా దాన్ని మసీదు ముంగిట పెట్టించి మూడు మాసాలు దాన్ని తెరవనివ్వలేదు. ఒకరోజు రఘువీర్ పురందరే చనువుగా, బాబా ఈరోజు పల్లకి బయటకు తీసి పూలతో అలంకరించి అందులో మిమ్మల్ని చావడికి తీసుకుపోతాం అన్నారు. సాయి ఆ పార్సిల్ విప్పడానికే ఒప్పుకోలేదు. అయినా అతడు పంతంగా విప్పుతుంటే బాబా గద్దించి పట్టరాని కోపంతో సట్కా తీసుకొని చంపేస్తానని అతని మీదకు పరిగెత్తారు. భక్తులు భయంతో పారిపోయారు. పురందరే అదేమీ పట్టించుకోకుండా నెమ్మదిగా పార్సిల్ విప్పి పల్లకీని పూలతో అలంకరించాడు. ఇక బాబా మౌనంగా ఉండిపోయారు. అది చూసిన పురందరే పంతంగా, ఇక నుంచి మిమ్మల్ని పల్లకీలో ఊరేగింపుతో చావడికి తీసుకెళ్తాము అన్నాడు. అలా మాత్రం ఎన్నటికీ జరగనివ్వను అన్నారు బాబా. అతడు, అయితే పల్లకీ ఖాళీగా మోసుకుపోతామా ఏమిటి అన్నాడు. సాయి ఉగ్రులై, నీవు ముందుకు బయటకు పోతావా లేదా అని చెడ్డగా తిడుతూ సట్కాతో బెదిరించారు. అతడు త్వరగా ఆ పని పూర్తి చేసి స్వగ్రామం వెళ్ళిపోయాడు. అతడి అనుమతి కోరినప్పుడు బాబా ఏమీ మాట్లాడకుండా ఊది ఇచ్చారు. తర్వాత చావడికి వెళ్ళవలసిన రోజు సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ మొట్టమొదటి పల్లకి ఉత్సవానికి మసీదు వద్ద చేరారు. బాబా మాత్రం పల్లకి ఎక్కనని భీష్మించారు. ఊరి నుండి అప్పుడే వచ్చిన పురందరే తాను సిద్ధం చేసిన పల్లకీ లేకుంటే తాను ఉత్సవానికి రానన్నాడు. భక్తులు ఎంత బ్రతిమాలినా బాబా తమ పట్టుదల విడవలేదు. చివరకు పల్లకీలో వారి పాదుకలు ఊరేగించాలని, సాయి పాదచారి ఊరేగింపుతో వెళ్ళాలని రాజీ కుదుర్చుకున్నారు. బాబా పల్లకీ నేను కూడా మోసేదా అన్నాడు పురందరి. వద్దు, నీవు నూట ఇరవై ఐదు వత్తుల దివిటీ పట్టుకో అన్నారు బాబా. అలా దివిటీలు ఊరేగింపుతో పల్లకీ చావడి చేరింది. నాటి ఉత్సవం అయ్యాక సాయి పల్లకీని మసీదులో పెట్టనివ్వలేదు. మూడు నాలుగు రోజులు అది చావడిలోనే ఉంది. చివరికి ఎలాగో ఒక రాత్రి మాత్రం మసీదు ముంగిట ఉండనిచ్చారు. ఆ రాత్రి దానికున్న రెండు వెండి సింహాలు దొంగలెత్తుకెళ్లారు. కనుక దానికి ఇంకొక షెడ్డును నిర్మించాలనుకున్నాడు పురందరే. బాబా లెండి నుంచి గబగబా వచ్చి ఏమిటి చేస్తున్నావు అని గద్దిస్తే అతడు నవ్వుతూ చెప్పాడు. ఆయన ఉగ్రులై, నువ్వు ఇక్కడి నుంచి పోతావా లేక నీ తల పగలగొట్టనా అని మీదకెళ్ళాడు. అతడు ఆయన కాళ్ళవేళ్ళ పడి బ్రతిమలాడాడు. ఆయన మరింత గట్టిగా, నాకు నువ్వు వద్దు, పల్లకీ షెడ్డు అసలే వద్దు, నన్ను విసిగించకుపో అన్నారు. అతడు చేస్తున్న పనిలో మాత్రం జోక్యం చేసుకోలేదు. మధ్యాహ్నం హారతి అయ్యాక భక్తులందరూ భోజనాలు చేసి తిరిగి మసీదు చేరిన పురందరే మాత్రం వెళ్లకుండా పనిచేస్తూనే ఉన్నాడు. సాయి కొన్నిసార్లు అతనికి నెమ్మదిగా చెప్పారు, మందలించారు, గద్దించారు. భోజనానికి వెళ్లకుంటే కొడతానని బెదిరించారు. అయినా అతడు వినిపించుకోలేదు. పట్టరాని కోపంతో పలకకుండా పదే పదే అతని కేసి చూశారు. చేత్తో పొట్ట తడుముకున్నారు. ఆ పనికి మాలినవాడు భోజనానికి కూడా పోకుండా నా ప్రాణం తీస్తున్నాడు, నువ్వైనా పిలుచుకుపో అని కాకాసాహెబ్తో చెప్పారు. అతడు సెలవు పెట్టాడు, అది అయ్యేలోగా పని పూర్తి చేయాలని చూస్తున్నాడు, అతన్ని భోజనానికి పిలుచుకెళ్ళనా అన్నాడు కాకా. వాడు రాడు, ఆ మూర్ఖుడు నేను చెప్పినా తినలేదు అన్నారాయన. వెంటనే పురందరి వారి పాదాలపై పడి పసిపిల్లవాలే పసిపిల్లవాడి వలె ఏడుస్తుంటే, ఎందుకు ఏడుస్తావు, ఊరుకో అన్నారు బాబా. అతడు కళ్ళు తుడుచుకొని, పొద్దుటి నుండి నన్ను ఇంతలా తిడుతున్నారు, కొడతాను చంపుతానని బెదిరిస్తున్నారు, కానీ నేను ఒక్క పూట భోజనం చేయకపోతే అంత తల్లడిల్లిపోతున్నారే, నాపై మీకెందుకంత దయ, మమ్మెంతగా పట్టించుకునేదెవరు అన్నాడు. నోర్మై, వెళ్ళి భోజనం చెయ్యి, కడుపు మండిపోతుంది అన్నారు బాబా. అతడు రెండు అడుగులు వేసి చటుక్కున వెనక్కి తిరిగి, నేను వెళితే మీరు ఇదంతా పీకేస్తారు అన్నాడు. బాబా ప్రసన్నులై, నేనేమన్నా రాక్షసుడినా, నేను అలా ఏమీ చేయనులే అన్నారు. అతడు భోంచేసి వచ్చి సాయంత్రానికల్లా ఆ షెడ్డుకొక తలుపు బిగించాడు. అప్పుడు ఆ పల్లకి ఆ గదిలో పెట్టి సాయికి నమస్కరించి, బాబా సెలవైపోయింది, నేను వెళ్ళాలి, ఇంకా ఒక తలుపు బిగించాలి, ఆ పని తాత్యాకు అప్పగించి వెళ్తాను అన్నాడు. ఆ పని రేపు ఆలోచిస్తాంలే, నీవు సాయి నీవు వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నారు బాబా. తెల్లవారగానే అతడు మళ్ళీ సాయిని సెలవు కోరాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు, మనం ప్రారంభించిన పని పూర్తి చేయాలి కానీ ఇంకొకరికి అప్పగించకూడదు, వీలైనంత తరచుగా షిరిడీ వస్తుండాలి అన్నారు బాబా. మీరు సంకల్పిస్తే రాగలమన్నాడు పురందరే. షిరిడీకి నేను అందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండరు, పని పూర్తి చేసి కాకడ హారతయ్యాక వెళ్ళు అన్నారు. పురందరే మర్నాడు వెళ్ళాడు. అప్పటి నుండి చావడి ఉత్సవం పల్లకి ఉత్సవంగా మారింది. ఆ ఉత్సవానికి ముందే భక్తులంతా మసీదు ముంగిట చేరి తాళాలు, చిడతలు మొదలగు వాయిత వాద్యాలతో భజనలు చేసేవారు. ఇంతలో అబ్దుల్లా, రాధాకృష్ణ అయి ఇద్దరు బాబా తిరిగే వీధులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులేసి మసీదు నుండి చావడి దాకా బాట మీద గుడ్డలు పరిచేవారు. వెనుక చిన్న రథము, కుడివైపున తులసికోట, ఎదుట సాయి, మధ్యలో భక్త బృందము ఉండేవారు. కొందరు మసీదు గేటు వద్ద దివిటీలు సిద్ధం చేస్తుంటే కొందరు పల్లకీని అలంకరించేవారు. కొందరు దండాలు ధరించి సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలేస్తుండేవారు. మసీదంతా దీపాలతోనూ తోరణాలతోనూ కళకళలాడుతూ ఉండేది. దాని ఎదుటి ముంగిట్లో చక్కగా అలంకరించిన శ్యామకర్ణ అంటే గుర్రం నిలబడేది. అప్పుడు తాత్యా వచ్చి బాబాను సిద్ధంగా ఉండమని చెప్పేవారు. తర్వాత అతడు సమయానికి వచ్చి చంకలో చెయ్యి వేసి సాయిని లేవదీశాక అప్పుడు సాయి నెమ్మదిగా నిలబడి తమ చంకలో సట్కా, చేతిలో చిలంగొట్టం, పొగాకు తీసుకుని భుజానికి ఒక పాతగుడ్డ వేసుకునేవారు. ఆయన అడుగు ముందుకు వేసే సమయానికి తాత్యా ఒక బంగారు జరీశాలువ ఆయన భుజంపై కప్పేవాడు. అప్పుడు ఆయన అడుగు ముందుకు వేసి కుడికాలుతో దునిలో కట్టెలు సర్ది కుడి చేతితో అక్కడున్న దీపం ఆర్పి బయలుదేరేవారు. వెంటనే భక్తులెంతో ఉత్సాహంగా మేళతాళాలు మోగించేవారు. వివిధ కాంతులు చిమ్మే టపాసులు పేలుస్తూ మేళతాళాలతో అందరూ ముందుకు సాగేవారు. కొందరు ఆవేశంతో నృత్యం చేసేవారు, కొందరు జెండాలు ధ్వజాలు మోసేవారు. సాయి మసీదు మెట్ల మీదకు రాగానే వంది మాగదులు ఎలుగెత్తి జై కొట్టేవారు. భక్తులు చామరాలు వేస్తూ బాబాను ముందుకు నడిపించేవారు. తాత్యా ఒక చేత్తో లాంతరు, మరొక చేత్తో బాబా ఎడమ చెయ్యి పట్టుకునేవాడు. కుడి చెయ్యి మహల్సాపతి పట్టుకుని తర్వాత విడిచి సాయి దుస్తుల అంచులు పట్టుకుని నడిచేవాడు. జోగ్ ఆయనకు ఛత్రం పట్టేవాడు. ఆయన ముందు శ్యామకర్ణ, వెనక భక్తులు, సేవకులు, వాద్యగాళ్ళు నడిచేవారు. నామ సంకీర్తనం, వాద్యాలు, జయ జయాకారాలు మిన్నుముడుతుంటే ఊరేగింపు నెమ్మదిగా మసీదు మలుపు చేరేది. అక్కడ సాయి చావుడిపై చావుడి వైపు తిరిగి నిలిచినప్పుడు ఆయన రూపం దివ్యంగా ఉండేది. ఆయన ఏకాగ్ర మనస్కులై ఎవరినో మనసుతో పిలుస్తున్నట్లు కనిపించేవారు. తమ కుడి చేయి క్రిందికి పైకి ఊపి వింత వింత భంగిమలు చేసేవారు. కాకాసాహెబ్ వెండి పళ్ళెంలో గులాల్ పూసిన పువ్వులు తెచ్చి ఆయనపై చల్లుతూ ఉండేవాడు. అప్పుడు వాద్యఘోష ఆకాశాన్నంటేది. అప్పుడు బాబా ముఖంలో ఉట్టిపడే దివ్యకళను మించినది ఏదీ ఉండజాలదు అన్నారు ప్రధాన్. దాన్ని స్వయంగా చూసిన హేమాడ్ పంత్ ఆ దృశ్యం, దాని వైభవం వర్ణించ సాధ్యం కాదు అని జాబు రాశాడు. ఒక్కొక్కప్పుడు మహల్సాపతి దివ్యమైన ఆవేశంతో నృత్యం చేసేవాడు. అయితే ఏకాగ్రమైన సాయి దృష్టిని ఇవేవి కించిత్తు కూడా ఆకర్షించలేకపోయేవి. దివ్యమైన ఆ ఉత్సవాన్ని చూడ్డానికి ఎందరెందరో గుమికూడేవారు. కానీ ఇక ముందుగాని అలాంటి ఉత్సవం ఎవరూ చూడలేదు. ఇలా రోజులు గడిచిపోయాయి. అయినా దానిని స్మరించి మనం కొంతవరకు తృప్తి పొందవచ్చు అంటాడు హేమాడ్ పంత్. అంతకు ముందే చావడి కప్పును తెల్లగుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగుల దీపాలు, అద్దాలు అమర్చేవారు. ముందుగా తాత్యా వెళ్ళి బాబాకు ఆసనము ఆనుకోవడానికి ఒక చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవారు. భక్తులు చక్కని కుచ్చు కిరీ కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయన్ని అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువు గీతలు గీసి చుక్కపెట్టి బాబాను తనివి తీరా చూసి ఆనందించేవారు. ఆయన ఏ క్షణాన కోపం వచ్చి వాటిని పారేస్తారన్నో భయంతో కొందరు తాము తెచ్చిన తల తలగుడ్డలు, కిరీటము ఆయన తలపై పెట్టక ఆ పైన పట్టుకునేవారు. సాయి ప్రేమతో వారి భావానికి తలొగ్గేవారు. ఆ అలంకారంతో ఆయన ఎంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రం పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలు వీస్తూ ఉంటే శ్యామ చిలింలో నిప్పేసి తాత్యాకిచ్చేవాడు. అతడు అది రాజుకునేలా చేసి సాయికి ఇచ్చేవాడు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చిలిం గురించి హేమాడ్ పంత్ ఇలా వ్రాశారు. అచేతనమైన ఆ చిలిం ధన్యమైంది. మొదట అది ఎంతో కఠోర తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ళ క్రింద తొక్కి గొట్టం చేసి ఎండబెడతాడు. తర్వాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదవుల స్పర్శ లభించేది. ఇలాంటి సందర్భాల్లో కూడా సాయిలో ఒక్కొక్కప్పుడు కోపావేశం తొంగి చూసేది. ఫిబ్రవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల పన్నెండున చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టడానికి పైకెక్కిన వాళ్ళను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగ్పై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగ్ చేతులు పట్టుకుని ఆరతి ఎందుకు ఇచ్చావు అని గద్దించారు. బాలాషింపి త్రయంబకులు అవి ఆశీస్సులను తలిచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఉత్సవం అయ్యాక భక్తులు సాయి మెడలో మాలలు వేసి ఆయనకు పూలగుత్తులు సమర్పించేవారు. చివరకు జోగ్ మంగళవాద్యాలతో సేజారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్ళకు వెళ్ళేవారు. అప్పుడు బాబా ప్రేమగా, నన్ను కనిపెట్టి ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాత్యాతో అనేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకొని సాయి విశ్రమించేవారు. రోజు విడి రోజు విడిచి రోజు సాయి చావడిలో నిద్రను ఆరంభించాక భక్తులు దానికి తగిన మార్పులు చేశారు. అన్నా చించినీకర్ దంపతులు ఎంతో కాలం షిరిడీలో ఉండి బాబాను సేవించారు. అతనికి యాభై సంవత్సరాలు దాటినా సంతానం కలగలేదు. ఒకనాడు శ్యామ, బాబా నీవెందరి కోరికలో తీరుస్తున్నావు కానీ వీరింతగా సేవిస్తున్న ఒక్క బిడ్డను కూడా ప్రసాదించవేమి అన్నారు. ఆయన నవ్వి, నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉంటానా? ఏమీ తెలియని వాళ్ళ మాట్లాడతావేం? వీరేమీ అడగలేదు. వీరికి కొడుకును ప్రసాదించిన ఒక్క తరం కంటే వీరి వంశం నిలవదు. అంతకంటే క కలకాలం కొనసాగే వంశప్రతిష్ఠ ప్రసాదిస్తాను అన్నారు. ఆయన భావం ఎవరికీ అర్థం కాలేదు. అప్పట్లో అన్నాకు ఒక కోర్టు వాద్యం మూడు సంవత్సరాలు నడిచింది. దాని గురించి ఎప్పుడు అడిగినా అల్లా మేలు చేస్తాడు అనేవారు సాయి. ఒకరోజు అతడు వాద్యంలో ఓడిపోయినట్లు ఎవరో జాబు వ్రాశారు. అది తీసుకొని దీక్షిత్ అన్న కోపంతో మసీదు చేరగానే సాయి ఉగ్రులై, ఆ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ ఉత్తరం అవతల పారేయండి అని కసిరారు. కొద్ది నెలల తర్వాత కోర్టు వారు అన్నాకు అనుకూలంగా పద్దెనిమిది వందలకు డిగ్రీ చేశారు. ఈ భక్తులిద్దరూ సంతోషంతో బాబా వద్దకు వచ్చి ఆ పైకమంతా దక్షిణగా వారినే తీసుకోమన్నారు. ఆయన నవ్వి, అది నేనేం చేసుకుంటాను, నాకు ఇల్లా కుటుంబమా నీవే తీసుకో అన్నారు. చివరకు సాయికి ఆశ్రయమైన చావడి మరమ్మతుకు ఆ పైకం వినియోగించారు. అందుకే అక్కడ లక్ష్మీబాయి దామోదర్ బాబ్రే అని ఆ దంపతుల పేర్లు ఉంచారు. నిత్యహారతులు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో భక్తులందరూ ఛత్రచామరాలు తీసుకొని అందరి హారతికి మసీదుకు చేరేవారు. ఒకరు బాబా పక్కన నిలిచి ఛత్రం పడితే ఒకరు చామరంతో వీస్తూ ఉండేవారు. అప్పుడు మేగుడు అంతా సిద్ధం చేసి బాబాకు హారతి ఇచ్చేవాడు. వెంటనే భక్తులందరూ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని ఎలుగెత్తి చాటి తాళాలు చేతులు తడుతూ హారతి పాడేవారు. హారతి తమ ఎదుట తిరగకుండా ఛత్రచామరాలు పట్టిన వారు దూరంగా ఒదిగి నిలిచేవారు. తర్వాత ఒక్కొక్కరే సాయికి నమస్కరించి ఊది తీసుకొని కాలకృత్యాలకు వెళ్ళేవారు. కొద్దిమంది బాబా సన్నిధిలో కూర్చునేవారు. ఇలా రోజుకు నాలుగు హారతులు జరిగేవి. మేఘుడు జీవించి ఉన్నంతకాలం అతడే హారతి ఇచ్చేవాడు. తర్వాత బాపు సాహెబ్ జోగు ఆ కార్యక్రమాన్ని స్వీకరించాడు. ఇవి నేటికి ఇలానే జరుగుతున్నాయి. ఇక లెండి యాత్ర. రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో సాయి లెండికి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు మొదట మసీదు ముంగిట వాద్యగాళ్ళు చేరి మేళం వాయించేవారు. టోపీ, దండం, ప్రత్యేక దుస్తులు ధరించిన ఇద్దరు సేవకులు మసీదు మెట్ల వద్ద నిలిచేవారు. వారందరితో కలిసి సాయి బయటకు వచ్చి మసీదు మలుపులో మారుతి ఎదుటికొచ్చి అటువైపు కుడి చేత్తో చిత్రమైన సైగలు చేసేవారు. తర్వాత నాలుగు దిక్కుల వైపు తిరిగి తీక్షణంగా చూస్తూ తమ గురుస్థానానికి శ్రద్ధాంజలి చెప్పుకుంటున్నట్లు సైగలు చేసేవారు. తర్వాత మిగిలిన మూడు దిక్కుల వైపు కూడా అలానే సైగలు చేసేవారు. వాడాలోని వారు అప్పుడే షిరిడీ చేరిన భక్తులు వారిని అక్కడ దర్శించి నమస్కరించుకునేవారు. తర్వాత ఆయన దక్షిణంగా ఉన్న వీధుల కూడల్లో నిలిచి సైగలు చేసేవారు. ఇప్పుడు అక్కడ గుర్తుగా గూటిలో సాయి పాదుకలు ప్రతిష్ఠించారు. అక్కడ పిలాజీ గురవు ఇల్లు మాత్రమే ఉండేది. అక్కడి నుండి లెండి కనిపించేది. ఒకరోజు ఆ సమయంలో లెండిలోని ఒక చెట్టును ప్రభుత్వ కూలీలు నరుకుతున్నారు. అది చూసి గురవ కుమారునితో సాయి, ఆ చెట్టు నరకవద్దని చెప్పు, దానికి ప్రాణముంటుంది అన్నారు. ఆ యువకుడు, వారు మనం ఏం చెప్తే వింటారా అన్నాడు. క్షణంలో బాబాకు కోపం వచ్చి, వెధవ, నీకెంత తెలివి పెరిగిందిరా అని అతన్ని ఆ పక్కనే చూస్తూ ఊరుకున్న బూటి, జోగ్, పస్లేలను కూడా కొట్టారు. కానీ మరుక్షణమే శాంతించారు. తర్వాత ఆయన దక్షిణంగా ఇప్పుడు విఠలుని మందిరం ఉన్న చోట ఆ ఇంటి గోడను ఆనుకొని నిలిచేవారు. బాబా భక్తులు ఆయన్ను మరలా నమస్కరించుకున్నాక ఇంకా దక్షిణంగా చౌరస్తాలో నిలిచి అన్ని దిక్కుల వైపు సైగలు చేసేవారు. అక్కడి నుండి పడమరగా ఇప్పుడు కాశీఫ్నాథ్ మందిరం ఉన్న చోట రహదారి పక్కనే నిలిచి మొదట ఖండోబా వైపు, తర్వాత మిగిలిన దిక్కుల వైపు తిరిగి సైగలు చేసేవారు. అక్కడి నుండి ఉత్తరంగా రహదారి పక్కనే నడిచి నడిచి లెండీకి చేరేవారు. అందులోంచి దక్షిణంగా ఉండిన చిన్న బాటనే సాయి అబ్దుల్లా లెండీలోకి ప్రవేశించేవారు. మిగిలిన వారు తూర్పుగా ఉన్న బాట వద్దే వేచి ఉండేవారు. సాయి ఆ తోపులో నిత్యకృత్యాలు తీర్చుకునేవారు. మానవ శ్రేయస్సు కోసం సాయి నిత్యము అక్కడ సలిపిన కృషికి ఆ చెట్లు ఆయన స్థాపించిన శాశ్వతమైన జ్ఞానజ్యోతికి ఆ నందాదీపం సంకేతాలుగా నిలిచాయి. ఇక్కడ కాల నిత్యకృత్యాలు తీర్చుకున్నాక సాయి వచ్చిన దారినే తిరిగి వచ్చేవారు. కానీ తూర్పు దగ్గర దారిన మసీదుకు వచ్చేవారు కాదు. జీవుల శరీరంలో శ్వాస, ప్రకృతిలోని మానవతా ధర్మాల్లాగా సాయి కూడా తమ పంతాను ఎన్నాడు మార్చేవారు కాదు. షిరిడీలో మనం ఎప్పుడు నడిచినా ఆ బాటలోని ప్రతి ఇసుక రేణువు సుమారు అరవై సంవత్సరాలు సాయి సంచారంతో పవిత్రమైందని గుర్తుంచుకోవాలి. ఇంకా మరొక ఉత్సవం ఏమిటంటే ఉరుసు, శ్రీరామనవమి. షిరిడీలో జరిగే పండుగలన్నింటిలోని మత సామరస్యమే సాయి సంకల్పం కనుక షిరిడీలో శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్ఫురించింది. కోపర్గాంలో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండుకు మూడు వివాహాలు చేసుకున్న, అన్నాకు రెండు వివాహాలు చేసుకున్న బిడ్డలు కలగలేదు. చివరకు సాయి ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు పద్దెనిమిది వందల తొంభై ఏడులో సాయి సన్నిధిలో ఉరుసు జరపాలనుకున్నారు. కానీ ఆ గ్రామాధికారి అడ్డు చెప్పడం వలన ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ చివరకు సాయి దయతో అనుమతి లభించింది. నాడు శ్రీరామనవమి కూడా అయింది. ఆ ఉత్సవానికి ఎందరో జనం వస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలోని అది ఉప్పు నీరు. అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటి నుండి అది మంచినీరు అయింది. పక్క గ్రామాల నుంచి కూడా నీరు సరఫరా చేశారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణ ఈ మసీదు కడిగి మసిబారిన గోడలు శుభ్రం చేసేది. సాయి మసీదులో ఉంటే చేయనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రి ఆమె ఆ పనులన్నీ చేసేది. ఉరుసుకు దాము అన్న నిమోన్కర్లు రెండు జెండాలు, అమీర్ పక్కర్దర్ చందనము సమర్పించారు. ఆ గంధం ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు. జెండాలు మసీదుకు రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాత్యా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణాయి చూసుకునేది. భారీ ఎత్తున అన్నదానం కూడా ప్రతి సంవత్సరం జరిగేది. భీష్మ అనే భక్తునికి పంతొమ్మిది వందల పదకొండులో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన అనుమతినిచ్చారు. సంత్వాడ సొంటి పటిక బెల్లం పొడి ప్రసాదం రాధాకృష్ణాయి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టేవారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణ ఈ మసీదులో ఒక ఉయ్యాల కట్టేది. భీష్ముడు కీర్తనాకారుడు కాగా భీష్ముని కీర్తనకంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏమిటి హంగామా అన్నారు. రామనవమి సంగతి చెప్పగానే నింబారు వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయించనున్న కాకా మహాజన్ మెడలోను మరొకటి భీష్ముని మెడలోను వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మయులై జయకారాలతో నృత్యగీతాదులతో గులాబ్ పైకి ఎగరవేశారు. అది సాయి కళ్ళల్లో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఎటు వాళ్ళు అటు పారిపోగా కొద్దిమంది మాత్రం ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించి ఉన్నారు. మానవుల్లోని అరిషడ్వర్గాలనే రాక్షసులను చంపడానికే రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడడం సహజమే. అంతేకాదు, భక్తులెప్పుడూ కొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడేవారు. అప్పుడు ఆయన ఊయల విరగొడతానని భయపడి కాకా మహాజని దాన్ని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారించారు. నాటి హారతి, మరోజు కీర్తన, గో గోపాల కళోత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు రామనవమి పగలు జెండా ఉత్సవము, సాయంత్రం గ్రంథము జరిగాయి. భక్తులు మతభేదాలు మరిచి రెండింటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరం నుండి నవమికి ముందు నామసప్తాహం కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరం బాబా బువామాలి, పంతొమ్మిది వందల పద్నాలుగులో బాలాబువా సుతార్లు కీర్తన చేశారు. ఆ తర్వాత నుండి సాయి ఆ సేవను దాసగణుకు అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికి వచ్చే జనుల సంఖ్య కొన్ని సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. దుకాణాలు, సంతర్పణలు, కుస్తీ పోటీలు వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంటపాత్రలు మొదలైనవి భక్తులు సమర్పించడంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపుదిద్దుకుంది. అయినా నేటి విద్యుత్ దీపాలకు అతీతంగా వెలిగే నక్షత్ర గ్రహగోళాల్లాగా మహానగరాల సవ్వడి మాటునున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలో ఈ వైభవం చాటున సాయి మాత్రం మహత్తరము అతి నిరాడంబరమైన జీవితాన్నే కొనసాగిస్తున్నారు. ఒక రామనవమికి మహానగరాల నుండి కోటీశ్వరులు ఎన్నెన్నో మిఠాయిలు తెచ్చి అర్పించారు. కానీ సాయి నా భోజనం ఇంకా రాలేదన్నారు. కొంతసేపటికి ఆయన శ్యామతో, ఈ జనంలో నెట్టుకురాలేక ఒక ముసలి పేదరాలు రోడ్డు పక్కన చెట్టు కిందన కూర్చుంది, ఆమెను తీసుకురా అన్నారు.
తీసుకురాగానే ఆమెతో బాబా నాకేం తెచ్చావు అన్నారు. ఆమె ఆ ముందు రోజు సాయి కోసం జొన్న రొట్టెలు చేసుకొచ్చింది, కానీ మసీదులోని విలువైన నైవేద్యాలు చూసి సిగ్గుపడి ఏమీ తేలేదన్నది. కానీ సాయి ఆమె దాచిపెట్టుకున్న మూట అడిగి తీసుకొని, ఏది ఇది మన భోజనం అంటూ ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇంకా గురు పౌర్ణిమ పద్ పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఒకరోజు పండరి నుండి వచ్చిన కృష్ణజీ నూల్కర్ చావడిలో ఉన్నాడు. బాబా శ్యామతో ఆ ముసలయ్యను దుని వద్ద స్తంభాన్ని పూజించుకోమని చెప్పు అని అతడు చెప్పి రాగానే మీరంతా కూడా చేసుకోరాదా అన్నారు. సాయి దేవా మీకైతే చేస్తాం కానీ స్తంభాన్ని ఎందుకు పూజిస్తాము అన్నాడు శ్యామ. మొదట అంగీకరించిన బాబా అతడి పట్టుబట్టిన మీదట ఒప్పుకున్నారు. ఇంతలో నోల్కర్ పంచాంగం చూస్తే నాడు వ్యాస పౌర్ణమి అంటే గురు పౌర్ణమి. తాత్యా, దాదా కేల్కర్, శ్యామ మొదలగు వారు సాయికి దోవతలిచ్చి పూజించారు. అప్పటి నుండి షిరిడీలో గురు పూర్ణిమ చేసుకోవడం ఆచారమైంది. సాయి నోటి మీదుగా భక్తులకు చేసుకోమని చెప్పిన ఉత్సవం ఇదొక్కటే. అయితే సాయి స్తంభాన్ని ఎందుకు పూజించమన్నారు? భక్తుల శ్రేయస్సు కోరి మాత్రమే గురువుని సేవించు అన్న భావాన్నే సంకేతంగా సాయి చెప్పారు. గురువెన్నడు నన్ను పూజించు అనడు. జ్ఞాని దృష్టితో జ్ఞాని దృష్టిలో అందరూ పరమాత్మ రూపాలే. వారికి శిష్యులు ఎలా ఉంటారు? తాను గురువునని తలిచేవాడు ఆ పేరుకే తగడు అన్నారు రమణ మహర్షి. అలా అనలేదు కనుకనే సాయి సద్గురుడు. ఇంటికి ఇంటి కప్పును మోసే ఆధారం స్తంభం. అది నేలలో దృఢంగా నాటుకుని ఉంటుంది. అదే దాని బలం. ఆ బలంతోనే అది ఆ భవనాన్ని ఆశ్రయించే వారందరినీ రక్షిస్తుంది. అలానే సద్గురువు సర్వానికి ఆధారమైన ఆత్మనిష్టలో గురుభక్తిలో నాటుకుని ఉంటారు. అంటే గురుభక్తి రూపమైన ఆత్మనిష్ట వలన గురువు కూడా తమను ఆశ్రయించిన వారిని రక్షిస్తారు స్తంభంలాగానే. గురు రూపాన్ని తగు రీతిన కొలవమని సాయి భావం. అంతేకాదు, సాయి శరణానందులతో తాను మసీదులోని స్తంభం క్రిందనున్న గుహలో చాలా కాలం తపస్సు చేసినట్లు సాయి చెప్పారు. చతుర్విధ పురుషార్థాలు సాధించుకోవడానికి సర్వజీవులకు ఆశ్రయము అవకాశమైన ఈ జగత్తునే ద్వారకామాయికి ఆధారమైన మూలస్తంభమే సకల విశ్వస్వరూపుడైన సద్గురువు. అందుకే అట్టి మహనీయుని ఇస్లాంలో కుతుబ్ అంటే ధర్మస్తంభము అంటారు. ద్వారకామాయి అనే శరీరం మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న వెన్నెముక అనే స్తంభం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని ఆధ్యాత్మిక స్థితులను తనలో ఇముడ్చుకున్న గురువును ఇది సందేశం, ఒక సంకేతం. నిరంతరం గురువును సేవించిన వారికి అప్రయత్నంగా ఆ మార్గం తెరుచుకొని యోగ విద్య సిద్ధిస్తుంది. సాయికి వారి గురువు వలన సిద్ధించినట్లు అదే సాయి చెప్పారు.
గోపాలరావు గుండు ఒకసారి శిథిలమైన మసీదును మరమ్మతు చేయించాలని రాళ్లు తెప్పించి చెక్కించాడు. ఆ తర్వాత ఆ పని నానా చందోర్కర్కు, నేల చదును చేసి బండలు పేర్చడం కాకా దీక్షిత్కు అప్పగించారు బాబా. మొదటి శ్రీ సాయి ఇందుకు ఒప్పుకోలేదు. మహల్సాపతి ఎలాగో ఒప్పించాడు. సాయి చావడిలో నిద్రించిన రాత్రి మసీదులో నేల బాగు చేసి ఎత్తైన పీఠం అమర్చారు. నాటి నుండి సాయి గోని మీద కూర్చోవడం మానేసి దానిపై కూర్చొని ఆరంభించారు. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో భక్తులెంతో శ్రమపడి మసీదు ముంగిట బాగు చేశారు. మొదట అది చాలా చిన్నదిగా ఉండి భక్తులెంతో భక్తులకు ఎంతో ఇబ్బందిగా ఉండేది. దాన్ని పెద్దది చేసి పైన కప్పించాలని కాకా దీక్షిత్ పని ప్రారంభించాడు. రాత్రంతా కష్టపడి భక్తులు కమ్ములు నాటారు. ఉదయాన్నే చావడి నుండి వచ్చిన సాయి అది చూసి కోపించి ఆవేశంతో ఇద్దరు ముగ్గురు కలిసిగాని నాటనలవి కానీ ఆ కమ్మెలను ఒక్కరే పీకి పారేశారు. ఆయన బలవంతాన లాక్కుని దాన్ని నిప్పంటించి ఆ కమ్మె పాతిన గుంటలో వేశారు. కోపంతో సాయి కన్నులు ఎర్రగా అగ్నికణాల్లా వెలిగాయి. అందరూ భయభ్రాంతులై చూస్తుండగా సాయి తమ జేబులో నుంచి ఒక రూపాయి నాణెం తీసి భగవదర్పితం అన్నట్లు గౌరవంగా ఆ గుంటలో వేశారు. అంతసేపు ఆయన తాత్యా గొంతు విడిచిపెట్టలేదు. తాత్యా భయంతో వణికిపోతున్నాడు. అతను ఏం జరుగుతుందో ఎవ్వరికీ అంతుబట్టలేదు. జోక్యం చేసుకోవడానికి ఎవరికీ ధైర్యం లేదు. చివరకు ధైర్యం చేసి వారింప చూసిన భాగోజీని బలంగా నెట్టి అతని మీద ఇనుప ఇటుక ముక్కలు విసిరారు సాయి. కొంతసేపటికి ఆయన శాంతించి భక్తుని దుకాణం నుంచి జరీ తలపాగా తెప్పించి తాత్యా తలకు చుట్టారు. అది చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. చివరకు మసీదు మరమ్మతులన్నీ సప్ర సక్రమంగా పూర్తయినాడు సాయి నీమ్గావ్ వెళ్ళారు. అక్కడి నుంచి ఆయన్ను భక్తులు మేళతాళాలతో ఊరేగింపుతో పునరుద్ధరించిన మసీదుకు తీసుకువచ్చారు. ఆ కట్టుబడి పని చేసిన వారిలో కొండాజీ, బా గాబాజీ, తుకారాం అనే ముగ్గురు సోదరులు వడ్రంగి కుటుంబానికి చెందిన వారు ప్రధాన పాత్ర వహించారు. ఇంతటితో ఈ అధ్యాయం సంపూర్ణం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సాయి భక్తులకు షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.